ఎందుకంటే మనం ఇప్పుడు మూడు వేలు పట్టాలు ఇచ్చినాము, ఇంకో మూడు వేలు అయిపోతాయి సెప్టెంబర్ మాసంలో. దాని తర్వాత మిగతా ఇద్దాం మేడం.
Second year sir.
Second year intermediate అమ్మా?
అవును సార్, సెకండ్ ఇయర్ చదువుతుంది. బాబు నైన్త్ క్లాస్. బాబు నైన్త్ క్లాస్.
బాబు నైన్త్ క్లాస్ అమ్మా.
అవును సార్.
ఇప్పుడు ఇద్దరికి వచ్చిందమ్మా?
తల్లికి వందనం పడింది సార్. ఇద్దరికి పడింది, ఇద్దరికి పడింది సార్, ఇద్దరికి పడింది.
ఇద్దరికి వచ్చింది. ఇంకేమేమి వచ్చాయమ్మా మీ ఇంట్లో బెనిఫిట్స్?
గ్యాస్ డబ్బులు వచ్చినాయి సార్, వచ్చింది.
గ్యాస్ వచ్చింది,
మా అత్తగారికి పెన్షన్ వస్తుంది సార్.
మీ అత్తగారి పెన్షన్ వస్తుందమ్మా.
మా అత్తగారికి పెన్షన్ వస్తుంది. మాకు చాలా ఇప్పుడు ఫ్రీ బస్ పెట్టడం వల్ల కూడా చాలా ఉపయోగం ఉంది సార్.
ఏదమ్మా?
ఫ్రీ బస్ పెట్టడం వల్ల కూడా చాలా ఉపయోగం ఉంది సార్.
మీరు పోయేసి కూరగాయలు తెచ్చుకోవడానికి.
కూరగాయలు అవి తెచ్చుకోవడానికి కన్వీనియంట్ బాగుంటుంది సార్.
కూర్చో. చాలా రోజులు నుంచోండి బస్సులో, బస్సులో నుంచి చాలా.
ఎంతమంది పిల్లలమ్మా?
ఇద్దరు పాపలు సార్. ఈ పాప చిన్న పాప సార్.
చిన్న పాప. పెద్ద పాప ఏం చేస్తుందమ్మా?
పెద్ద పాప మూడో తరగతి చదువుతుంది సార్.
మూడో తరగతి.
మీ దయ వల్ల తల్లికి వందనం డబ్బులు పడి.
వచ్చిందా? డబ్బులు వచ్చాయమ్మా? డబ్బులు వచ్చాయా?
నమస్తేనా? నమస్తే.
నమస్కారం అమ్మా, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
మీరేం చదివారమ్మా?
నేను సెవెంత్ చదువుకున్నాను.
అమ్మా సెవెంత్ వరకు చదివారా?
సెవెంత్ చదివాను.
ప్లీజ్ ప్లీజ్.
మధ్యలో ఎందుకు ఆపేశారు?
చదువు అప్పుడు చదివించలేక మా మామగారు ఆపేశారు.
అప్పుడు ఆపేశారా దాంట్లో?
అవునా?
మా అక్క పిల్ల మా అక్క వాళ్ళ పిల్లలు చదువుతున్నారు సార్.
మా అమ్మ నమస్కారం.
తల్లికి వందనం పడుతుంది మా అక్క వాళ్ళ పిల్లలకి.
అత్త వాళ్ళ పిల్లలు తల్లి వందనం పడిందా? ఎంతమంది పిల్లలు ఉన్నారు?
ఇద్దరు ఉన్నారు సార్, ఇద్దరికి పడింది.
ఇద్దరికి పడిందా? అంటే ఇరవై ఆరు వేల రూపాయలు పడిందా?
ఇరవై ఆరు.
అలా
దీపం పథకం, నాకు దీపం పథకం కూడా పడింది.
పడింది. ఎన్ని సిలిండర్లు వాడారు ఇప్పటికి మీరు?
ఇప్పటికి ఒక సిలిండర్ వాడాను సార్, ఇంకోసారి ఇంకో సిలిండర్.
ఒక్క సిలిండర్ వాడారు, ఇంకో సిలిండర్ కూడా వాడతారు.
ఏమ్మా?
చేపలు అమ్ముకోవాలి సార్. విజయవాడ నుంచి తీసుకొచ్చి ఇంటింటికి వెళ్ళి అమ్ముకోవాలి సార్.
వడ్డీలు కాబట్టి మీకు చేపల వృత్తి మీకు వారసత్వంగా వచ్చింది.
అవును సార్.
ఇప్పుడు ఏంటమ్మా దాంట్లో నీ కష్ట నష్టాలు ఏంటి
అంటే మాకు చేపలు వాటికి ఇబ్బంది అవుతుంది సార్.
ఏమ్మా?
చేపలు పట్టుకుని మాకు చేపలు అక్కడి నుంచి తీసుకురావడానికి తీసుకెళ్ళడానికి ఆదాయమే ఉండట్లేదు సార్. ఏమన్నా ఆధారం చూపిస్తే. ఇల్లు కూడా లేదు సార్. ఇల్లు కూడా లేదు సార్.
ఇల్లు ఇల్లు కూడా లేదమ్మా. నీ నీకేమేమి వస్తుందమ్మా ఇప్పుడు?
గ్యాస్ బండ్లు వస్తుంది సార్.
గ్యాస్ వస్తుంది.
పిల్లలకి పిల్లలకి డబ్బులు వస్తున్నాయి సార్.
ఎంతమంది పిల్లలమ్మా నీకు?
పాప బాబు, పాప బాబు ఇద్దరికి వస్తుంది సార్.
ఏమ్మా? ఇద్దరికి వస్తుంది. మీ ఇంట్లో ఎవరు ఉంటారమ్మా?
మామయ్య గారికి పింఛని సార్. ఐదుగురు ఉంటాం సార్.
మీ ఐదు మంది ఉన్నారు. మీ మామగారా తండ్రా?
మామయ్య గారండి.
ఆయన ఆయనకు పింఛన్ వస్తుంది.
అవును సార్.
మీ ఆయన ఏం చేస్తాడమ్మా?
ఆయన చేపలు గేట్లోకి వెళ్తారు సార్.
చేపలు
గేట్లోకి వెళ్తారు సార్ చేపలు తీసుకురావడానికి.
ఓ అక్కడి నుంచి తీసుకొచ్చి నువ్వు మార్కెట్కు వచ్చి అమ్ముతావు.
మార్కెట్కి వెళ్ళి అమ్ముకుని మళ్ళీ అమ్ముకుంటాను సార్. ఇళ్ళమ్మట వెళ్ళి అమ్ముకుంటాను సార్.
ఎంత నీకు ఆదాయం వస్తుందమ్మా కుటుంబానికి? ఆయన మీరు కలిసి చేపలు పట్టుకొస్తే
ఐదు వందలు వస్తుంది సార్. ఐదు వందలలో మళ్ళీ ఛార్జీలు కూడా తీయాల్సి వస్తుంది. ఈ ఉచిత బస్సు వచ్చిన తర్వాత మాకు కొంచెం రిలీఫ్గా ఉంది.
రోజుకి బస్సు బస్ ఛార్జీలు
ఛార్జీలకి అయితే వంద రూపాయలు అవుతుంది సార్.
వంద రూపాయలు అయిపోతుంది.
వంద రూపాయలు అవుతుంది. అటు వెళ్ళి ఇటు వెళ్ళి వస్తే వంద రూపాయలు, రోజుకు వంద రూపాయలు.
అచ్చా, రోజుకు వంద రూపాయలు. ఎన్ని రోజులు తిరుగుతావు నువ్వు? ముప్పై రోజులు తిరుగుతావా, ఇరవై రోజులా?
డైలీ డైలీ వెళ్తాం సార్.
డైలీ.
డైలీ వెళ్తాం.
ఇప్పుడు అది మిగులుతుంది నీకు.
అదే సార్.
ఇంకా ఏం చేస్తే నీకు ఆదాయం పెరుగుతుంది?
ఏదో కొట్టు ఏదైనా పెట్టిస్తే నేను కొట్టు పెట్టుకుంటాను సార్, అమ్ముకుంటాను సార్.
కొట్టు పెట్టి ఇక్కడే అమ్ముకునేదానికి. ఏంటమ్మా చెప్పు, ఏం చేస్తావమ్మా?
బాగుంది సార్. మున్సిపాలిటీ పని చేస్తున్నాను సార్.
మున్సిపాలిటీ పని చేస్తావమ్మా? ఎక్కడ? విజయవాడ మున్సిపాలిటీ ఉండవల్ల పని చేస్తావమ్మా.
ఉండవల్లి ఉండవల్లి
ఎంత వస్తుందమ్మా? ఎంత ఇస్తున్నారమ్మా?
ఇరవై ఒక వెయ్యి సార్.
ఇరవై ఒక్క వేలు ఇస్తున్నారు.
మీరు వచ్చిన కానీ సార్ ఇరవై ఒక వెయ్యి వస్తుంది సార్. మీరు వచ్చినాకే బాగుంది సార్.
ఎంతమంది ఎంతమంది పిల్లలమ్మా ఇప్పుడు?
ముగ్గురు,
ముగ్గురు పిల్లలమ్మా. ఏం చేస్తారమ్మా?
ఇద్దరు అమ్మాయిలు పెళ్ళి అయిపోయింది సార్. అబ్బాయి ఉన్నారు.
ఏం చదువుతాడమ్మా?
అబ్బాయి పది చదివి మానేశారు సార్.
మానేశాడు.
కరోనా టైంలో ఈయన చనిపోయారు. అందుకని ఇంట్లో జరగట్లేదని మానేసి ఏదో పని చేసుకుంటున్నాడు.
అచ్చమ్మా. ఇంకా
నేను ఇందులోకి వస్తున్నాను.
ఓకే అమ్మా, నీకు పెన్ పెన్షన్ వస్తుందమ్మా? నీకు పెన్షన్ కూడా వస్తుంది.
వస్తుంది సార్, వస్తుంది.
ఓకే. ఇప్పుడు బస్సుల్లో కూడా ఎక్కడ ఉంటావమ్మా నువ్వు కాపురం?
ప్రకాష్ నగర్ సార్.
వర్కౌట్ చేద్దాం.
సార్ అసలు నిన్ను కలవడమే అదృష్టం సార్ నాకు. అసలు ఎప్పటి నుంచో కోరిక సార్, చాలా ఇష్టం మా ఆయనకు కూడా మీరంటే.
Thank you అమ్మా, thank you, thank you అమ్మా, thank you.
అసలు మీకు ఎప్పటి నుంచో ఎంత ఇష్టమో మా ఆయనకు మీరంటే.
సరే మంచి.
ఈరోజు మా మా ఆయన పైన ఉంటే కానీ చూస్తూ ఉంటారు సార్. అంత అదృష్టం నాకు ఇప్పుడు వచ్చింది.
Thank you అమ్మా, thank you. మీరంతా బాగుండాలని కోరుకుంటున్నాను.
Thank
ఏ పని చేసినా మిమ్మల్ని దృష్టిలో పెట్టుకునే పని చేస్తున్నాం. ఈ ఈ ఒక ఒక సంవత్సరంలో మీకు చాలా వరకు మార్పు కనపడిందా?
అవును సార్, మీరు వచ్చినాక బాగుంది సార్. మార్పు కనపడింది సార్. మీరు వచ్చిన తర్వాత అంతా మారిపోయింది. కొంచెం అన్నం తింటున్నామంటే మీరు వచ్చిన తర్వాతేను.
ముందు మారిగా కొద్ది కొద్దిగా కష్టాలు కూడా తగ్గుతున్నాయి కదా.
కష్టాలు కూడా తగ్గినాయి సార్. అప్పుడు మీద కూడా ఇప్పుడు కష్టాలు లేవు, హ్యాపీగా ఉంటున్నాము.
ఇంకా కొన్ని రోజులు పోతే ఉద్యోగాలు కూడా వస్తాయిలే మా పిల్లలందరికీ, మంచి అవకాశాలు వస్తాయి. చేపిద్దాం, ధైర్యంగా ఉండాలి. Thank you తల్లి.
Thank you sir.